ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 50,000 ఉద్యోగాలు ఎప్పుడు లేని విధంగా మేము వేస్తామని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. మరోపక్క మన నిరుద్యోగులంతా కూడా మహాధర్నా పెట్టడం, రాస్తారోకోలు చేయడం, ధర్నాలు చేస్తున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి అనుకోవచ్చు?
ఈ రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి 6 క్యాబినెట్ భర్తీలు ఏదైతే పోస్టులు ఉంటాయో అవి భర్తీ చేయలేనుడట. ఇప్పుడు 60,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు మేము నమ్మాలి. ఏ దొడ్ల కడితేంది మా దొడ్లు ఇంత సరిపోతుందని అనుకుంటున్నాను రేవంత్ రెడ్డి. 60,000 ఉద్యోగాలకు ఆ రోజు 60,000లో 50,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చింది కేసీఆర్ గారు, పరీక్షలు నిర్వహించింది కేసీఆర్ గారు, ఫలితాలు ఇచ్చింది కేసీఆర్ గారు. కానీ వాటికి నియామక పత్రాలు ఇచ్చి మొత్తం డప్పు కొట్టుకుంటున్నాను ఆయన, నేనే చేసిన మొత్తం అని చెప్పేసి. మంది పెళ్ళిళ్ళ మంగళారతి పట్టడం అంటే ఫస్ట్ నెంబర్ 1. ఇక ఈయన చెప్తున్నట్ట మేము నమ్మాలట. ఇది అసంబద్ధమైనటువంటి ఒక విషయము. మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, మెగా డిఎస్సి అన్నారు, జియో 46 రద్దు చేస్తామన్నారు. ఏమైంది ఆ మాటలు? ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకు చేయడం లేదు? కాబట్టి దీన్ని ప్రశ్నించడానికే ఈరోజు ఇక్కడ ఒక నిరుద్యోగ సభ జరుగుతూ ఉన్నది. ఆ నిరుద్యోగ సభలో నిరుద్యోగులు మద్దతు తెలపడానికే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను రావడం జరిగింది.
కేంద్రంలో రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పరీక్షిస్తా అని చెప్తుంటాడు. మరి తెలంగాణ చూసుకుంటే నిరుద్యోగుల పక్షాన ప్రశ్నించినందుకు మీ మీద అనేకమైన కేసులు పెట్టడం, ఒత్తిడి తేవడం ఎట్లా చూస్తారు ఇదంతా?
ఇప్పుడు ఈ కేసులకు, ఈ జైళ్లకు, ఈ ఉడత ఊపులకు, తాటాకు సప్పులకు భయపడ్డాడు ఎవడు లేడు. ఓరు ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డ డిఎన్ఏలో తెగింపు ఉంటుంది, త్యాగం ఉంటుంది, తిరుగుబాటు ఉంటుంది. 100% తిరుగుబాటు చేస్తాం, తప్పకుండా దాన్ని ఛేదిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను.
తెలంగాణలో ఉద్యోగ అవకాశాలు పెంపొందించడానికి అనేకమైనటువంటి మిస్వరల్ లాంటి కాంపిటీషన్స్ ఇక్కడ పెడుతున్నాం, త్వరలో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నామని చెప్తున్నారు.
అందాల పోటీలు పెడితే నీ పాలన అందంగా ఉండదు. నువ్వు అందమైనటువంటి పరిపాలన చేస్తే మాత్రమే ఈ రాష్ట్రానికి అందం వస్తుంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాలి.
స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్న ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా నిరుద్యోగుల పక్షాన కావచ్చు, లేకపోతే మీ ప్రతిపక్షాలకు సంబంధించి?
100% స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా ఈ రాష్ట్ర యువత చుక్కలు చూపెడతారు. ఈ రాష్ట్ర యువత తలుచుకుంటే ఏమవుతుందో అనేక సందర్భాల్లో మనం చూసాం, ఇప్పుడు కూడా చూడబోతున్నాం.